Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ సూప్ అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే హెల్దీ సూప్ అన్నమాట. ఆరోగ్యం చాలా మెరుగుపడుతుందండి. ఇది ఒక 15 రోజులు కంటిన్యూస్గా తాగితే, వారంలో కనీసం ఒక 5 రోజులన్నా తాగితే హెల్త్కి చాలా మంచిదండి. మనకి కీళ్ళ నొప్పులు, బోన్స్కి చాలా బలం అన్నమాట. ఇందులో అన్ని రకాల పోషకాలు ఉంటాయండి. ఐరన్, కాల్షియం బాగా పుష్కలంగా ఉంటుందన్నమాట. ఇది నేను ఎలా తయారు చేశాను, దేంతో తయారు చేశానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని ఒక కప్పు మినపగుళ్ళు అండి ఇవి. మీ దగ్గర మినప్పప్పు, పొట్టుపప్పు ఉంటే ఇంకా మంచిదండి. నేను మినపగుళ్ళు వేసాను అనమాట. వేసి ఇవి దోరగా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి వాసన వస్తుంది కదండి, మనం సున్నుండలు చేసేటప్పుడు ఆ విధంగా వచ్చేటట్లు ఫ్రై చేయాలన్నమాట. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను బియ్యం వేసుకుని, రైస్ వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేయాలన్నమాట. చూడండి, బియ్యం కలర్ వైట్ కలర్లోకి వస్తాయి. అప్పుడు స్టవ్ అనేది మనం ఆఫ్ చేసుకోవాలి. చూడండి, వేగిపోయాయి. వాసన కూడా మంచి వాసన వస్తుందండి. ఇది మాత్రం చాలా హెల్దీ అండి. నేను ఇది తాగడం మొదలుపెట్టిన కాడి నుంచి నాకు ఒళ్ళు నొప్పులు అనేది తగ్గాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఎంత మెత్తగా అవుతే అంత మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. పౌడర్లా ఉండాలండి. చూసారా, ఇది ఒక గాజు సీసాలోనే ఎందులోనే వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మనం రోజు ఒక 2 స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ ఏదో ఒక టైంలో సూప్లా చేసుకొని తాగితే చాలా మంచిదండి. కంపల్సరీ ట్రై చేయండి, మీకు ఫలితం కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్కి ఒక 2 స్పూన్లు ఇలా పౌడర్ వేసుకుని వాటర్ వేసుకుని ముందుగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇలాగే మనం పౌడర్ని తీసుకెళ్ళి వేడి నీళ్ళలో వేస్తే ఉండలుగా అయిపోతుంది, వాటర్లో సరిగా కలదనమాట. అందుకని చెప్పి ముందుగానే ఇలా వాటర్లో ముందుగా కలిపి అప్పుడు వేడి నీళ్ళలో వేస్తే మనకి బాగా కలుస్తుందండి వేడి నీళ్ళలో. చూడండి, ఇలా అనమాట. చూసారా ఎంత ఈజీగా మొత్తం కలిసిపోయింది. అదే మనం పౌడర్లా వేసేస్తే మాత్రం ఉండలు ఉండలుగా అయిపోద్దండి వేడికి. చూడండి, మన పౌడర్ కాబట్టి వేసింది వెంటనే రెడీ అయిపోద్దండి సూప్ అనేది. చూసారా, ఇప్పుడు ఇందులో మనకి బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఐరన్ కదా, హెల్త్కి బెల్లం కూడా చాలా మంచిది అనమాట. బెల్లం వేసుకొని బెల్లం కూడా కరిగేలాగా మరగనివ్వాలన్నమాట. చూడండి, మనకి బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ఇష్టం లేకపోతే మానేయవచ్చు, కానీ నెయ్యి వేస్తే బాగుంటుందండి. పావు స్పూను, నేను చేసింది 2 స్పూన్లే కాబట్టి పావు స్పూను నెయ్యి వేసాను అనమాట. వేసి ఇలా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక గిన్నెలో వేసుకుని బౌల్లో ఎందులో అన్న వేసుకుని తాగాలండి. చూసారా ఫ్రెండ్స్, మనకి ఇది కొంచెం చల్లారేసరికి ఇంకా చిక్కబడిపోతుందండి. ఇలా బౌల్లో వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని తాగడమండి. రోజుకి ఒకసారి తాగండి ఫ్రెండ్స్. కనీసం వారంలో ఒక 5 సార్లన్నా తాగండి. హెల్త్కి అయితే చాలా మంచి రిజల్ట్ ఇస్తుందండి. బోన్స్ చాలా గట్టిగా ఉంటాయన్నమాట, అంత మంచిదండి ఇది. సున్నుండలాగే కాకుండా ఇలా సూప్లా కూడా తాగితే మంచిదండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.